వయనాడ్లో 285కు చేరుకుంది మృతుల సంఖ్య. వయనాడ్లో రాహుల్, ప్రియాంక పర్యటిస్తున్నారు. చురాల్మాల్లో రాహుల్ పర్యటించారు. సహాయక చర్యలపై ఆరా తీస్తున్నారు రాహుల్ గాంధీ. వయనాడ్లో వర్ష బీభత్సానికి కొండ చర్యలు విరిగిపడ్డ విషయం మనకి తెలిసిందే. ఒక అర్ధరాత్రి కాళరాత్రైంది. అక్కడే వందల సంఖ్యలో జనం కొట్టుకుపోయారు. అందమైన ఊళ్ళు ఏకంగా తుడిచిపెట్టుకుపోయాయి. వయనాడ్లో ప్రస్తుతం ఈ ఘటనతో చనిపోయిన వారి సంఖ్య 285కు చేరింది. అయితే ఇంకా ఇసుక మేటల కిందే మరిన్ని మృతదేహాలున్నాయని ప్రస్తుతం సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి. కానీ భారీ వర్షం అలానే ఇసుక మేటల్ని తొలగించడం కష్టంగా మారడంతో సహాయక చర్యల్లోకి ఆటంకం ఏర్పడుతోంది.
बाइट नहीं होगा यार, don't worry.
ప్రస్తుతం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వయనాడ్కి చేరుకొని ప్రస్తుతం సంఘటనా స్థలానికి చేరుకుని చురాల్మాల్లో పర్యటించారు రాహుల్ గాంధీ. సహాయక చర్యలపై ఆరా తీశారు. వయనాడ్లో రాహుల్, ప్రియాంక పర్యటనకి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాము. వయనాడ్లో ఎలాంటి సహాయక చర్యలు కొనసాగుతున్నాయో అధికారుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. అక్కడున్న ప్రజలు, సహాయ శిబిరాల్లో తలదాచుకున్న ప్రజల దగ్గరికి వెళ్లి మాట్లాడారు రాహుల్, ప్రియాంక. కేరళలోని వయనాడ్లో పర్యటించారు రాహుల్ గాంధీ, ప్రియాంక. కొండ చర్యలు విరిగిపడ్డ చురాల్మాలా ప్రాంతాన్ని పరిశీలించారు. సహాయక చర్యలపై రాహుల్, ప్రియాంక ఆరా తీశారు. రాహుల్ తో పాటు పలువురు కాంగ్రెస్ ఎంపీలు, నేతలు కూడా కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రాహుల్, ప్రియాంక పర్యటించారు. ఇంకా వయనాడ్లో వర్షం కురుస్తూనే ఉంది, విపరీతమైన వర్షాలు పడుతూనే ఉన్నాయి. అందుకే సహాయక చర్యలకి కూడా ఆటంకం ఏర్పడుతోంది.
Bite नहीं होगा यार, don't worry.
అయినా ఏ మాత్రం వెనుతిరగకుండా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వయనాడ్ చేరుకుని మరి ముఖ్యంగా కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడే తలదాచుకున్న సహాయ శిబిరాలకి వెళ్లి అక్కడి జనంతో ముచ్చటించారు. అలానే అధికారుల్ని అక్కడ జరుగుతున్న సహాయక చర్యలకి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు అన్ని విధాలా ఆదుకోవాలని కేరళ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు రాహుల్ గాంధీ. కేంద్రం కూడా కేరళకు అండగా ఉండాలన్నారు. అలానే సహాయక శిబిరాల్లో ఉన్న వరద బాధితులను కూడా రాహుల్, ప్రియాంక ఆదుకోవాలని కోరారు.
बाइट नहीं होगा यार, don't worry.